Hi friends, welcome to my channel Murali Furnitures, Murali Wood Works Haliya. నేనైతే మీకు ఈరోజు ఒక పెద్ద న్యూస్ చెప్దామని వచ్చిన ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం మీకోసమే తీసిన. ఇది చౌమాల ప్యాలెస్, మన హైదరాబాద్ చరిత్రలోనే పెద్దది ఈ చౌమాల ప్యాలెస్. ఈ రాజు చౌమాల రాజు ఏలినది ఇది చౌమాల ప్యాలెస్. ఇది ఇల్లు అనమాట రాజుది. ఈ పెట్టెలల్లో వాళ్ళు యుద్ధ సామాగ్రి తీసుకెళ్లే వాళ్ళు. చూడండి, మా మిస్సెస్ పిల్లలు వాళ్ళతో కలిసి చౌమాల ప్యాలెస్ చూడటానికి వెళ్ళినాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా సన్నివేశాలు ఇక్కడ చౌమాల రాజులు రాణులు ఏ వేషధారణ ఉన్నారో అక్కడ మీకు ఫోటో రూపంలో చూపిస్తారు. వాళ్ళు వాడిన డ్రెస్సులు చూడండి. లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాం ఇప్పుడే ఫ్రెండ్స్. ఎట్లున్నారు దోస్తులు, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అసలు ఎలా ఉంది అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి పద్దెనిమిది నిమిషాలు తీసిన ఫ్రెండ్స్ మీకోసం. పిల్లలు సతాయిస్తున్నా మీకు చూపిద్దాం, మీరు కూడా వెళ్ళి చూడొచ్చు అక్కడికి. మనసు ప్రశాంతంగా అసలు ఆ కట్టడాలు చూడండి, ఎంత పెద్ద కోటను, ఇల్లు, నిజాం రాజులు, చౌమాల ప్యాలెస్ నిజాం రాజులు అప్పట్లో మనం పుట్టక ముందు చరిత్ర ఇది. మీకు చూపిద్దామని తీసిన. చూడండి అసలు ఎట్లా ఉంది కథ. లోపలికి ఎంట్రన్స్, భారీ కట్టడం, లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాం చూడండి. అక్కడైతే నిలబడరు మా పిల్లలు. మేము కొంచెం వీడియో క్లారిటీ లేకపోయినా ఏమనుకోకండి ఫ్రెండ్స్. చూడండి, నాదైతే చిన్న ఫోను, ఫోన్లోనే తీసిన వీడియో అంతా. ఇప్పుడే లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాం చూడండి. అసలు అదో అసలు మామూలుగా లేదు. ఆ లైటింగ్స్, ఆ మార్బుల్స్, ఆ కట్టడం ఎక్సలెంట్గా కట్టారు ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా రాజ దర్బార్ అంటారు కదా, అది ఇది. చాలా ఉంది, మీకు చూపిస్తా. రెండు నిమిషాల దగ్గరనే ఉన్నాం మనం. చూడండి, ఎలా ఉందో మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఉన్నాయి ఇంకా లోపల విషయాలు చాలా చెప్తా. ఇక్కడైతే అసలు ఎట్లా కట్టారు ఏంది అనేది ఇక్కడ చిత్రపటాలు ప్లస్ రాజు ఏం చేసిండు అనేది, వీళ్ళ పరిపాలన ఏంది, అసలు ఎవరు ఈ రాజు అనేది ఇక్కడ మెన్షన్ చేసి బోర్డ్స్ పెట్టిర్రు, ఫోటోలు పెట్టిర్రు చూడండి. మా మిస్సెస్ చూస్తుంది, ఇక్కడ మా బాబు చూస్తున్నాడు చూడండి. ఎల్లో కలర్ టీ షర్టు, ఆ డిజైన్ చూడండి. అప్పట్లోనే అది, ఆ కాలంలోనే ఎంత ఇంకా వాళ్ళు ఇవన్నీ ఇప్పుడు మనం ఏమంటారు స్టాంపు అనే నేను అనుకుంటున్నా. ఈ మనం అయితే ఎలా స్టాంప్ వేస్తామో అవి కూడా స్టాంప్ డ్రస్ అనుకుంటా. అవి ఆ కాలంలో రాజులు వాడినవి. అసలు మామూలుగా లేదు మ్యూజియం అయితే. మ్యూజియం చేసిర్రు, అందరు తిరుగుతూ ఉంటారు, లోపలికి వెళ్తారు. పిల్లలు మిస్సెస్ హాయ్ చెప్తుండు మా బాబు చూడండి. మీరు కనుక వీడియోని స్కిప్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి చూపిస్తాను మీకు. కొంచెం స్కిప్ చేసినా కానీ మిస్ అవుతారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది అసలు మనం బయట నుంచి ఇందాక చూసినామా, అది ఒక చిన్నది తయారు చేసి పెట్టిర్రు మళ్ళీ మ్యూజియంలో. ఏందనేది రాజ దర్బారు కోట చూడండి, మొత్తం అట్లా ఉంటుంది, అట్లా కట్టిర్రు ఇది. ఈ అడ్రస్ వచ్చేసి మనం చార్మినార్ నుంచి జస్ట్ ఒక రెండు ఒక టర్నింగ్ కొంచెం ముందర పోయి లెఫ్ట్ తీసుకుంటే ఇది వచ్చేస్తుంది. లోపలికి ఎంట్రన్స్ కానీ కార్ పార్కింగ్ కూడా ఉంది మంచిగా ఫ్రీగా. కార్ తీసుకొని వెళ్తే మనం కార్ ఎక్కడ పెట్టాలని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందులోనే కార్ పార్కింగ్ ఉంది. మంచిగా మనం డ్రెస్ వేసుకొని అక్కడ రాజులు వేసుకున్న డ్రెస్సులు వేసుకొని చౌమాల దర్బార్ అంటే ఇది దర్బార్ ఫోటో తీసింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రాజు ఉండి భటులు ఇక్కడ ఎంట్రన్స్లో ఇది ఫోటోలు ఇవన్నీ లోప అప్పుడు వాళ్ళు దిగిన ఫోటోలు. చౌమాల దర్బార్ అంట చూడండి. ఓపెనింగ్ ఇది ఇది అసలు మామూలుగా లేదు ఫ్రెండ్స్ మ్యూజియం అయితే. మీరు కూడా వీలు పడితే ఒకసారి వెళ్ళి చూడండి. హైదరాబాద్ చార్మినార్ ఓల్డ్ సిటీలోనే చార్మినార్ పక్కకే ఉంటుంది, పక్క గల్లీలోనే ఉంటుంది ఇదంతా. చూడండి చూడండి ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం తీసి పెడుతుంటా. ఈ వీడియో మాత్రం మీకు చూపెట్టడం కోసమే తీసిన ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చూడండి మా మిస్సెస్ నిలబడి ఉంది. లోపలికి వెళ్తున్నాం. ఇంకా మా పాప చూడు ఎట్లా ఆడుతుందో. బుల్లరా బుడ్డరాజు, బుల్లిగా చిన్నోడు, ఇప్పుడే గుర్రం పైన దిగిండు బుల్లిరాజు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఎట్లా తీసిర్రు ఏందనేది. ఇదైతే డైనింగ్ టేబుల్ ఫ్రెండ్స్. ఇది అప్పట్లో రాజులు వాడేది. చూడండి ఎట్లా ఉందో అప్పటి టెక్నాలజీ. అప్పట్లోనే అంత టెక్నాలజీ మొత్తం అచ్చు, అది అంతా ఎక్సలెంట్ ఉంది అసలు. నేను కూడా కార్పెంటరే, మనం చేయలేము అదంతా మోడల్, మామూలుగా చేయలేదు అవన్నీ. ఇప్పటి పని వేరు, ఆ వర్కే వేరండి, మామూలుగా చేయలేదు. మాది ఫర్నిచర్ షాపు, వుడ్ వర్క్ అనుకోండి, మేము కూడా చేయలేము అంత. ఎంత వర్క్ చేసారు చూడండి. అది సోఫా ఎట్లా ఉంది చూడండి అసలు. ఇంకా మీరు చూస్తూ ఉంటే పోతూ ఉంటే అది వచ్చేసి రాజులు తాగుతారు కదా సిగరెట్, ఇప్పుడు ఎట్లా సిగరెట్ తాగుతారో అది అనుకుంటా. రాజు వాడిన చెప్పులు, క్యాపు చూడండి మ్యూజియంలో పెట్టారు చూడండి ఫ్రెండ్స్. రాజు ఫోటో. ఇంకా మీరు మిస్ కాకుండా చూడండి లాస్ట్ వరకు చాలా ఉన్నాయి. అగో రాజు వాడిన డ్రెస్సు, నిజాం రాజులు. ఇంకా చూడండి వాళ్ళు వాడిన అద్దం, అందులో నుంచి నేను మీకు చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అగో డ్రెస్సులు అసలు చాలా ఉన్నాయి అందులో. వీడియోలో చూపిస్తున్నా, మీకు నచ్చితే మీరు వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. హైదరాబాద్ వెళ్తే కంపల్సరీ ఓల్డ్ సిటీకి వెళ్ళి మాత్రం చూడకుండా ఉండకండి.
మనం ఇలాంటి చరిత్ర తెలుసుకొని ఉండాలి. అంటే మన పిల్లలకు చెప్తానికి మనం ఇవి అయితే మనం వెనకకి వెళ్ళి చూడలేం కదా, మ్యూజియంలోనే చూసుకోవాలి కావాలి, చూసి తెలుసుకోవాలి కాబట్టి మనం మ్యూజియంలో చూడాలి. చూస్తే మనకు ఒక అంటే క్లారిటీ ఉంటుంది. అదే చూడండి గల్లా పెట్టేది, జ్యువెలరీ బాక్స్. అంటే ఇక్కడ అద్దం, డ్రెస్ చేంజ్ చేసుకునే రూమ్ టైప్ ఉంది చూడండి. అసలు మామూలుగా లేదు అసలు. రాజ దర్బార్ అంటే చూడండి టీపై, మనం ఇప్పుడు టీపై అంటాం కదా, దాని పక్కన చైర్స్, టీపై చూడండి. అసలు ఎంత తీసినా టైం సరిపోలే, ఇంకా చాలా ఉంది చూడాల్సింది. మీకు కొంచెమే చూపిస్తున్న షార్ట్లో చూడండి. అల్మారే, షోకేష్ చూడండి అసలు ఎట్లా ఉందో, ఎక్సలెంట్ ఉన్నాయి అన్నీ. ఫర్నిచర్ అప్పట్లో ఎలా తయారు చేశారు చూడండి. ఇప్పుడు అక్కడ ఉన్నది రాజ దర్బారు. మీకు ఇందాక ఫోటోలో చూపించిన కదా దర్బార్ అది. ఇదిగో దర్బార్ది మళ్ళీ ఒకటి తయారు చేసి ఇందులో పెట్టారు గ్లాస్ బాక్స్లో. రాజు అక్కడ ఉండి శాసనాలు వేస్తట్టుంది భటులకి. రాజ దర్బార్ ఎక్సలెంట్గా కట్టారు రాజ దర్బార్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. అది రెండు కళ్ళు సరిపోవట్లేవు చూడటానికి, ఎక్సలెంట్ ఉన్నాయి అసలు. ఫోటో గ్యాలరీ కానీ సో లోపల ఇంకా మీకు చూపెట్టాల్సినవి చాలా ఉన్నాయి చూడండి. చూ నేను చెప్తే అర్థం కాదు, మీరు పోతుంటే చెప్తా, ముందే చెప్తే ఎగ్జైట్మెంట్ ఉండదు. చూడండి పిల్లలు, రాజు పిల్లలు, రాజు వాళ్ళు రాజ కుటుంబీకులు అనుకుంటా అందరూ. ఇట్లా దిగిర్రు ఫోటోలు. మా పాప వచ్చి చూసిపోతుంది, మా మిస్సెస్, మా పాప, బాబు. Excellent photo gallery. వాళ్ళు ఏం చేసిర్రు అసలు వాళ్ళు అదో దర్బార్ దగ్గర అందరూ నిలబడ్డారు. ఈ శాసనాలు అనుకుంటా ఇవన్నీ. రాజులు తాగే మందు తాగే మన ఇప్పుడు గ్లాసులు ఎట్లనో అవి ఎట్లట్టుంది చూడండి, ఇట్లా ఉన్నాయి పాత్రలు. ఎన్ని రకాల పాత్రలు అంటే అసలు మనం చూ ఎంత చూసినా అయిపోవట్లేవు ఆ పాత్రలు. చూడండి ఎన్ని రకాల పాత్రలు ఉన్నాయి, అన్ని మ్యూజియంలో పెట్టారు చూడండి ఫ్రెండ్స్.
స్కిప్ చేయకండి, చూడండి, అన్నీ మిస్ అవుతారు మీరు. మీరు చూస్తే ఆల్మోస్ట్ చూసినట్టే చౌమాల ప్యాలెస్. రాణి వాడిన చెప్పులు, రాజు పిల్లలు అప్పట్లో కూడా చెప్పులు చూడండి ఎంత డిజైన్ ఉన్నాయో చూడండి. పైన మళ్ళా హాల్ అట్టుంది ఇదంతా. వాళ్ళు కూర్చొని రాజులు కూర్చొని మాట్లాడుకోవడం. తర్వాత ఎంట్రన్స్ చూడండి ఎట్లుందో అసలు, ఎక్సలెంట్ ఉంది. అదో మాట్లాడుకుంటారు దర్బార్ చూడండి. అబ్బా అబ్బా అబ్బా, రాజ కుటుంబంలో ఒక సోల్జర్ అట్టుంది. వాళ్ళు వాడిన పాత్రలు అన్ని పింగాణియే అప్పట్లో. ఒక్క పాత్ర కూడా స్టీల్ది లేదు, అన్ని పింగాణి పాత్రలే చూడండి ఫ్రెండ్స్. అసలు మొత్తం అప్పట్లోనే పింగాణి, పింగాణి డిష్ బాక్సులు ప్రతిదీ పింగాణి. చూడండి అసలు ఎట్లా ఉన్నాయో, మామూలుగా లేదు. ప్రతి ఒక్క వస్తువు స్పూన్ దగ్గర నుంచి పెట్టిరు మ్యూజియంలో రాజులు వాడినవి చూడండి. అన్ని పింగాణి ఐటమ్స్, వాళ్ళు వాడిన చాక్స్ దగ్గర నుంచి. అగో అదే డైనింగ్ టేబుల్ మీద ఉన్నాయి అవన్నీ. ఆ ఫోటో కూడా పెట్టారు చూడండి, చూపిద్దామని పెట్టినా మీకు. రాజు వాడిన కత్తి యుద్ధంలో సపరేట్గా పెట్టిర్రు. అది పంతొమ్మిది వందల ముప్పై మూడులో కట్టిరంట ఇది. చూడండి ఫ్రెండ్స్, రాజసింహాసనం, కత్తి, రాజు క్యాప్, వాళ్ళ వంశం ఫొటోస్ ఇవన్నీ. ఇంకా బుల్లిరాజు బుడ్డగా ఎంత చిన్నగా ఉన్నాడు, ముద్దుగా ఉన్నాడు. ఆయన పెరిగి పెద్ద అన్ని ఫోటోలు చిన్నప్పటి నుంచి చూడండి. చౌమాల ప్యాలెస్ అంటారు దీన్ని, చార్మినార్ పక్కకే గల్లీలో. చూడండి ఫ్రెండ్స్, అగో మిలిటరీ అట్లా మరి పోలీసు మిలిటరీ వాళ్ళ క్యాప్స్, వాళ్ళ అబ్బాయి అట్టుంది రాజు కొడుకు. వాళ్ళ యోగాసనాలు అసలు ఏమేమి చేసిండు రాజు కొడుకు అనేది కూడా అక్కడ మొత్తం మెన్షన్ చేసారు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందా ఫోటో గ్యాలరీ మొత్తం. అసలు మనం అది చూస్తే అర్థమైపోతుంది ఏంది ఎట్లా ఎక్కడి నుంచి ఎక్కడికి వరకు వచ్చింది అని. ఇవన్నీ ఉత్తరాలు, రాజులు వాడే ఉత్తరాలు, పాస్పోర్ట్ కూడా ఉన్నాయి అందులో. అప్పట్లో రాజులకు వచ్చే ఉత్తరాలు, పాస్పోర్టు అక్కడ చూడండి ఫ్రెండ్స్. మొత్తం వాళ్ళకి సంబంధించిన చరిత్ర మొత్తం అక్కడ ఉంది. నాకు చదివేంత టైం లేదు. చూడండి రాణి ఫోటో గ్యాలరీ, అసలు మామూలుగా మెన్షన్ చేయలేదు. ఆ రాజులు వాడిన గన్స్, పిస్తల్స్ చూడండి, అవి కూడా మ్యూజియంలో పెట్టారు మొత్తం. మీకు ఇంకా వస్తుంటే పరిశాన్ అవుతారు చూపిస్తే, ఇంకా ఉంది. స్కిప్ చేయకండి, మీకు అస్సలు స్కిప్ చేయకండి. చూడండి కత్తులు, అసలు ఆ కత్తులు ఎంతమందిని చంపినాయి అవన్నీ అందులో పెట్టినాయి. ప్రతి ఒక్క కత్తి ఉంది వాళ్ళు వాడిని, ఒక్క కత్తి లేదనకుండా లేదు. చూడండి అసలు ఎట్లున్నాయి. దాంట్లోతోటి ఎంతమంది ప్రాణాలు పోయినాయో అంతమంది నిలబెట్టిర్రు. యుద్ధం, యుద్ధానికి సంబంధించినవన్నీ ఉంది చరిత్ర. తప్పకుండా మీరు ఒకసారి అటు వెళ్ళినప్పుడు చూడండి ఫ్రెండ్స్. చౌమాల ప్యాలెస్ చార్మినార్ పక్కకే ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి అసలు బాణాలు, విల్లులు చూడండి, ఎన్ని రకాల కత్తులు, గొడ్డళ్ళు, ఇవన్నీ మనం సినిమాలలో చూడటమే, రియల్గా నిజ జీవితంలో చూడలేము. ఇవన్నీ చూడాలంటే ప్యాలెస్కి వెళ్ళి చూడాలి. ఇది ఆ ప్యాలెస్లోనే ఉన్నాయి. నేనైతే ఇంతవరకు ఎక్కడ చూడలేదు ఇవి. ఆ ప్యాలెస్లో చూడటానికి చూసిన మొట్టమొదటిసారి. చూడండి అసలు ఎన్ని కత్తులు, యుద్ధానికి సంబంధించిన ఇవన్నీ మనం బాహుబలి సినిమాలో చూసినాం కొన్ని ఈ సన్నివేశాలు సినిమాలలో చూసినాం. రాజు వాడిన కవచం చూడండి, అది కూడా పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఈ చరిత్రలన్నీ చూసి అనుకుంటా డైరెక్టర్ల సినిమాలలో ఇవన్నీ యూజ్ చేస్తుంటారు. చూడండి గన్ను, అసలు గన్స్ ఎట్లున్నాయి రాజులు అన్నీ మామూలుగా లేదు ఫ్రెండ్స్ అసలు మ్యూజియం. మీరు తప్పకుండా వెళ్ళి చూడండి. నెంబర్ వన్ ఎస్ఐ అంట చూడండి. పీకలు, మ్యూజిక్, డప్పు, డోలు చూడండి. చిన్న కత్తి దగ్గర నుంచి పెద్ద కత్తి వరకు, కత్తులకి క్యాప్స్ మళ్ళీ చూడండి. ఎన్ని యుద్ధంలో ఎన్ని రకాల కత్తులు వాడాలో అన్ని ఉన్నాయి. బాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు చూడండి. బాయ్.